సరే, పత్రికా విలేకరులకు నమస్కారం. బీఆర్ఎస్ గవర్నమెంటు ఉన్నప్పుడు ప్రభుత్వ అధికారులను వాళ్ళు వాడుకున్నంత ఎవరు వాడుకోలేదు. చిన్న ఉద్యోగం కాంచెలి, అటెండర్ కాంచెలి, కలెక్టర్ దాకా, ఎస్పీ దాకా అందరినీ ఇష్టారాజ్యంగా వాడుకొని వాళ్ళతో అవినీతులు చేపించి, అక్రమాలు చేపించి, దళిత బిడ్డలను నేరాల వాళ్ళతో పోలీసులతో కొట్టిపించి, దౌర్జన్యాలు, హత్యాకాండలు ఇవన్నీ చేసి ఈరోజు మీరు మా కాంగ్రెస్ గురించి మాట్లాడడం సబబు కాదు. ఈరోజు మానేరు వాగులో చెట్టు మొలిచిన అంటే గతంలో బీజేపీ, టీడీపీ ఉండే, కాంగ్రెస్ ఉండే, అప్పుడు వాగు పరిస్థితి ఏంది? వాగులో నీళ్లు వారుతుండే, అన్ని వారుతుండే. గత 10 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమంటే వచ్చిందో అప్పటి సంది ఆ వాగు మొత్తం చెట్లు చేమలు మొత్తం ఉసుకంతా మాయమై చెట్లు చేమలు మొలిచినాయి ఇవాళ. దాంట్లో పోయి మీ క్రికెట్ ఆడి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేస్తుండ్రు. ఉసుక మీరు అందరూ తెలుసు, విలేకరుల మిత్రులకు కానీ ప్రజలకు కానీ అందరూ తెలుసు. ఉన్న గవర్నమెంట్ ఉన్న రోజులు వేరే టీడీపీ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రోజులు అలా నీళ్ళు వారినాయి. మీ ప్రభుత్వం వచ్చినాకనే ఉసుక దొంగలు మోపాయి అక్రమంగా ఉసుక తరలించి, అలాగే దాని పైన చెక్ డ్యాములు కట్టి దాదాపు 12 చెక్ డ్యాములు కడితే అందులో ఏడు చెక్ డ్యాములు కొట్టుకుపోయినాయి. ఇలాంటి అవినీతి అక్రమాలు ఒక్కొక్క డ్యామ్ కడితే 12 కోట్లు, 12 కోట్ల నుంచి 22 కోట్ల దాకా కట్టిండ్రు. ఇక్కడ సిరిసిల్ల కాడ 12 కట్టిండ్రు, వేములవాడ కాడ 12 కట్టిండ్రు. 24 చెక్ డ్యాములు కట్టి కోట్ల రూపాయల ఉసుక, ఆ ఉసుక అక్రమ రవాణాతోనే ఆ డ్యామ్ నిర్మించిండ్రు. ఏదైతే 22, 12 కోట్లు మీరు టెండర్ వాడిలో అవన్నీ ఇళ్ళకే పోయినాయి. దాని వెనుక ఉన్నది బీఆర్ఎస్ నాయకులే. కాబట్టి చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే ముందు మీరు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మీరు చేసిన అవినీతి కానీ అక్రమాలు కానీ అన్నీ ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఇవాళ కాళేశ్వరం అయితేంది, ఇంకేమైతేంది, ప్రతి ఒక్కటి మీరున్న 10 సంవత్సరాల ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే, ఒక్క పింఛన్ ఇవ్వలే, అన్ని బ్లాక్ చేసి పెట్టిండ్రు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ప్రతి ఒక్కరికి పేదలను గుర్తిస్తుంది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది, పింఛన్లు ఇస్తుంది. రాబోయే కాలంలో ఇల్లు జాగున్న వాళ్ళకి ఇల్లు కట్టిస్తున్నాం. ఇంకా ముందు ముందు మా మహిళా సోదరీమణులకు అన్ని రకాలుగా పింఛన్లు కానీ అన్ని కానీ అందజేస్తాం. కంపల్సరీ పేదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.